Hello everyone, welcome to our channel at Sukanya with Manu. అందరూ ఎలా ఉన్నారు? ఏంటి బుడ్డగాన్ని వేసుకుని ఎక్కడికో వెళ్ళిపోతుంది అనుకుంటున్నారు. ఈరోజు మా మామ అండ్ అత్త వల్ల గృహప్రవేశం అయితే ఉంది. చూడండి, సత్యనారాయణ పూజ ఎంత అందంగా చేశారు. నాకైతే చాలా బాగా అనిపించింది. మా అత్త వాళ్ళ ఇల్లు వాళ్ళకి నచ్చినట్టుగా చాలా ఇయర్స్ నుంచి ప్లాన్ చేసుకొని వాళ్ళకి నచ్చినట్టుగా కట్టించుకున్నారు. మనకు ఉన్న దాంట్లో మనకు నచ్చినట్టు మనం ఇల్లు కట్టించుకుంటే ఆ తృప్తే వేరనమాట. ఇంకా మేము కూడా ఇలా పిక్స్ అయితే తీసుకున్నాము. ఇక్కడ మా బంధువుల్ని అందరినీ మీట్ అయిపోయాము. ఈ ఫంక్షన్స్ ఇలాంటి టైంలో కదండి మనం అందరినీ మీట్ అయ్యేది. ఆ హ్యాపీనెస్ అయితే ఎప్పుడూ రాదు. ఇంకా మేము కూడా భోజనాల దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. చాలా చాలా వెరైటీస్ అయితే చేసేసారు. మేము కూడా ఇంకా ఒక రౌండ్ వేసేయాలి కదా, ఇంకా అందరూ అయిపోయారు. లాస్ట్లో మేము కూడా ఇద్దరు తినేసామన్నమాట. మాకైతే ఈ ఫుడ్ చాలా బాగా నచ్చింది. ఇంకా అందరినీ మీట్ అవ్వడం ఇంకా చాలా బాగా అనిపించింది. సో ఇక్కడ మా బ్రదర్ హాయ్ చెప్తున్నాడు, మీ సబ్స్క్రైబ్ చేశానమ్మా అని అంటున్నాడు. ఇంకా అయితే అందరూ భోజనాలు అయితే ఫినిష్ చేసుకున్నారు. అందరిది అయిపోయినా మా బుడ్డదాన్ని మాత్రం అయిపోదండి. అంటున్నట్టే కనిపిస్తుంది కానీ అన్నం మాత్రం అయిపోదు ప్లేట్లు. సో ఇంక అంతే అండి. మా అమ్మ అయితే మా బుడ్డని ఎత్తుకునేసింది. Thank you for watching. Bye. Please subscribe.